హాయ్ అండి అందరికీ. చూడండి జాకెట్ కటింగ్. అక్క జాకెట్లు అయితే కుట్టుకుంటున్నావు కానీ మాకు ఎలా కటింగ్ చేసావో చెప్పట్లేదు, ఒకసారి చూపించక్క అని అడిగారు. అందుకే చూపిస్తున్నానండి. నాదైతే టైలరింగ్ కాదు, వృత్తి వ్యవసాయమే. చూడండి ఈ కుట్లు ఉన్నాయి కదా, ఈ కుట్టు సంక కుట్టు ఇవన్నీ కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఆది జాకెట్ని ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి ఈ సంక నుంచి కరెక్ట్గా ఈ సంక వరకు 22 ఇంచెస్ ఉంది కదా, 22 అనమాట. మీకు కన్ఫామ్గా గుర్తుండదు అనుకుంటే ఇక్కడ 22 అని వేసేసుకోండి, అట్లుంటుంది. తర్వాత చూడండి అంచులు ఉన్నాయా, ఈ అంచులు ఆ చివర ఈ చివర వచ్చేలాగా అయితే ఇలా 4 మడతలుగా వేసుకోవాలి బ్లౌజు. అది 22 ఉంది కదా, ఇది 24 పెట్టుకోవాలి. చూడండి 24 పెట్టయితే కట్ చేశాను, ఇందాక వీడియో ప్రాబ్లం వల్ల అక్కడికి ఆగిపోయింది. ఇది 24 వరకు కట్ చేశాను. 24 కంటే ఎక్కువ ఉన్నది ఇది బ్లౌజ్ అనమాట. ఇందులో బ్లౌజ్ వస్తుంది, మనకు కావాల్సినంత పెట్టుకోవచ్చు. ఇదైతే బ్లౌజ్కి మిగిలిన క్లాత్. తర్వాత ఇలా తీసాను కదా, తీసిన దాన్ని అయితే ఈ అంచుని మళ్ళీ ఇలా విడదీసుకోవాలి మనం. వేసి మళ్ళీ ఇటు తిప్పి మడతలు వేసుకోవాలి ఇట్లాగా. ఇదిగోండి ఇప్పుడు జాకెట్ ఇక్కడ వెనక ఈ కుట్టు ఉంది కదా, భుజం మీద కుట్టు అంటారు. చూడండి భుజం మీద కుట్టు ఉంటుంది చిన్నది. భుజం మీద కుట్టు నుంచి వెనక ఒక డాట్ పెడతాం మనం కరెక్ట్గా అదే లైన్లో డాటు. ఇక్కడికి 16 ఉంది, 16 ఉంటే మనం 18 పెట్టుకున్నాం అనమాట. చూడండి కరెక్ట్గా 18 పెట్టుకున్నాను. అంటే ఈ 2 అంగుళాలు మనకి వెనక్కి నడుము పట్టి మడిసి మనం చేతి పని చేస్తాం కదా, దానికోసమని 2 అంగుళాలు ఎక్కువ పెట్టుకోవాలి ముందే మనం. ఇట్లా పెట్టుకొని గీసుకోవటం అయితే జరిగింది. ఇందాక వీడియో కట్ అవ్వటం వల్ల మళ్ళీ చెప్పాల్సి వస్తుందండి. మనకైతే 5.5 పెట్టుకోవాలి. ఇది మా అత్తయ్య గారి జాకెట్, మనం మనిషి సైజుని బట్టి పెట్టుకోవాలన్నమాట. ఇది 6 పెట్టుకున్నాను, మనకైతే 5.5 పెట్టుకొని 3 పట్టి పోతే 2.25 ఉంటుంది. ఆమె పెద్ద వయసు ఆవిడ కదా, తనకి 3 3 6లో నుంచి 3 అంగుళాలు బద్ద వస్తుంది, 3 అంగుళాలు మెడ వస్తుంది అనమాట. చూసారు కదా. ఇంకా వెనక మెడ మనకి ఇష్టమైతే కిందకి దింపుకోవచ్చు, ఇష్టమైతే పైకి పెట్టుకోవచ్చు. దీనికి ఏం కొలత ఏమీ ఉండదు. ఇది నడుం పట్టి కదా, నడుం పట్టి పోను కరెక్ట్గా పెట్టాను చూడండి. నడుం పట్టి దగ్గర నుంచి ఇక్కడ గుర్తు పెట్టుకోండి, మీకు గుర్తు లేదనుకుంటే ఇట్లా పెట్టుకోవాలి, ఇట్లా గీసుకోవాలి. ఇప్పుడు ఇది సంక, ఇది సంక మనకైతే 4.5 సరిపోతుంది మన వయసు వాళ్ళకి, మన సైజు వాళ్ళకి. మా అత్తయ్య గారికి ఇంకో పావు తక్కువ 6 వరకు పెట్టాను, ఎందుకంటే కొంచెం మా అమ్మ భారీగా ఉంటుంది మనిషి. ఈ మొత్తం ఈ 3 నుంచి ఇలా ఈ గ్యాప్లోనే మనం జాగ్రత్తగా వంపు తిప్పుకొని ఇక్కడ నుంచి ఈ డాట్ నుంచి ఈ డాట్కి అయితే కలుపుకోవాలి గీత. ఫస్టే ముందే కత్తెరతో అయితే కరెక్ట్గా రాదని నేనైతే ఇలా గీసుకుంటాను. మీకు ఐడియా ఉంటే గీయకపోయినా పర్లేదు, నేనైతే కరెక్ట్గా రాదేమో అని డౌట్తో ఇలా గీసుకుంటాను అనమాట. చూడండి ఇట్లా ఉంటుంది బ్లౌజ్ కటింగ్ అయితే. ఒక్కసారి చూస్తే ఈ వీడియో పెట్టుకొని కట్ చేసేసుకోవచ్చు మీరు, అర్థమయ్యేలాగానే చెప్తాను. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ అంటే ఇలా రెండు కలిపి ఒకసారి అయితే రావు, క్రాస్ కటింగ్లో తీయాలి కదా, అందుకే ఫస్ట్ ఒకటి తీసుకుంటాను. ఇదిగో ఇదే వేసుకోవాలండి. ఇది వేసుకొని దీని లెక్క ప్రకారం మనం తగ్గించుకుంటూ రావాలి, అది కూడా చెప్తాను చూడండి. ఇలా పెట్టేసుకోండి ఫస్ట్ అయితే. ఇందాక 2 అంగుళాలు మనం నడుం పట్టి కోసమని ఇక్కడ డాట్ పెట్టుకున్నాం చూడండి. ఈ డాట్ దగ్గరికి ఫస్ట్ మడవండి. ఇది వెనక నడుం పట్టి, చేతి పని పట్టి. తర్వాత ఎదర క్రాస్ బెల్ట్ వస్తుంది కదా, క్రాస్ బెల్ట్కి కూడా మీకు నేనైతే ఉజ్జాంపుగానే తీసుకుంటాను, మీకు నేర్పాలి కదా అని కొలత పెడుతున్నాను చూడండి. 2.25 క్రాస్ బెల్ట్ వస్తుంది. అది ఇంకొక మడత మడత వేసుకోవాలన్నమాట. ఈ 2.25 దగ్గరికి చూసారుగా, ఇది పట్టి, ఇది 2.25 దగ్గరికి, ఇది ఇలా కరెక్ట్గా గుర్తుంచుకొని కింద గీత గీసుకోండి. బ్యాక్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్లో ఇన్ని లెక్కలు ఉంటాయన్నమాట. చేతి పని పట్టి ప్లస్ క్రాస్ బెల్ట్ అలాంటివన్నీ ఎదరదానికి వస్తాయి కాబట్టి ఆ రెండు మడతలు మడత వేసుకొని ఉంచుకోండి. ఇట్లా వెనక్కి మడత వేసుకోండి, దీనికి ఐటమ్స్ ఎక్కుతాయి కాబట్టి ఇక్కడ గీసుకోండి. ఇంకా సేమ్గా ఇలా గీసేసుకోండి. సంక ఎదర పార్టు వెనక పార్టు ఒకేలాగా వస్తుందండి, ఎందుకంటే మనం గీసుకుంటున్నాం కదా, ఎక్కువ తక్కువేం రాదు. గీసుకోకపోతే అసలైతే కొన్ని ఉజ్జాంపుగానే కుడతాను, మీకు నేర్పేటప్పుడు పర్ఫెక్ట్గా చెప్పాలి కదా అని అయితే ఇట్లా చేస్తున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్కి ఇంత తగ్గుతుంది అనమాట. ఇక్కడ ఎడ్జ్ ఉంది కదా, దీన్ని ఇలాగా కొంచెం లైట్గా తీసుకోవాలి, ఎందుకంటే గ్రాస్ బెల్ట్ ఎక్కియాలి కదా.
నీకు అక్కడ చాక్లెట్.
చూడండి ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేస్తున్నాను చూడండి.
అంటే మెడ కొందరు ఎదరపట్టు తగ్గిస్తారు, నేను అత్తయ్య గారికి వెనక మెడ తగ్గించాను. ఇంకా ఇక్కడ నుంచి ఇలా కొంచెం క్రాస్ తీసుకుంటాను అనమాట. ఇది చాక్ పీస్ సెట్ అయిపోయింది,
నాది టాపిక్
ఈయన నా కటింగ్ చేయాలి.
చేస్తావు.
చూస్తున్నారు కదా, కొంచెం తగ్గించుకుంటున్నాను అనమాట ఎదర మెడ. అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. దీన్ని కలిపేసుకోవాలి కరెక్ట్గా. ఈ కొంచెం క్రాస్ చెప్పాను కదా, క్రాస్ పెట్టి ఇలా ఎక్కియాలి కాబట్టి మనం అలాగా క్రాస్ అయితే తీసుకోవాలి తప్పకుండా. ఇది చంక, చంక యాజ్ it ఈజ్గా దానికి ఎలా తీసామో కరెక్ట్గా గీత మీద దీన్ని అలాగే తీస్తే సరిపోతుంది. ఒకదాన్ని బ్యాగ్ పెట్టి కొలుసుకున్నాం కదా, అది ఇది ఇటు అవసరం లేదనమాట. ఇటు దీన్ని పరిచేసి కరెక్ట్గా గీత కూడా పెట్టుకున్నా పెట్టుకోకపోయినా అయితే పర్లేదు, దీనికైతే కరెక్ట్గా చూసుకోవడమే. అది ఇంకా దీనికైతే గీత కూడా అవసరం లేదు. పైన క్లాత్ ఉంది కదా, దాన్ని బట్టి కరెక్ట్గా సేమ్ దానిలాగానే కట్ చేసుకోవచ్చు. చూడండి, మాట్లాడకన్నయ్య వీడియో అవని తల్లి, చాక్పీస్ నీకే ఇత్తగాని. మీరు వీడియో చూస్తూ కరెక్ట్గా కట్ చేసేసుకోవచ్చు అనమాట జాకెట్.
చేసింది రాసి రాసి.
కట్ చేసినప్పుడే ఒకటైతే గుర్తుంచుకోండి, ఇది సెంటర్ ఉంటుంది కదా, కరెక్ట్గా ఈ లైన్లో ఒక డాట్ అయితే పెట్టుకోండి. కింద ఇక్కడ ఎడ్జి కుట్లు వస్తాయి కదా, అటు ఇటు కరెక్ట్గా రావాలంటే ఇప్పుడే పెట్టేసుకోవాలి డాట్. ఈ డాటు మనం కుట్టేటప్పుడు దీన్ని ఇలా పెట్టేసి ఇలా కరెక్ట్గా కుట్టుకుంటే డాట్స్ కూడా కరెక్ట్గా వస్తాయి అన్నమాట.
చూడండి, వెనక పార్టు ఫ్రంట్ పార్ట్లు అన్నీ అయిపోయినాయి. ఇంకా హ్యాండ్సే మిగిలిందనమాట. హ్యాండ్స్ చూడండి, ఇది ఉంది కదా, ఇది చేతి పని పట్టీకి అయితే మనం మడుచుకోవడానికి ఆ ఎడ్జ్ వరకు వదిలేసేయండి, ఇంకా వేరే ఏం కొలతొద్దు. కరెక్ట్గా ఉందనమాట. మా అత్తయ్య గారికి పన్నా కరెక్ట్ సరిపోద్ది జాకెట్, ఇంకా మనం తీసేసేది ఏమి ఉండదనమాట. ఇది చాక్పీస్ నాన్న, మీరు కుట్టడం రాని ఇప్పుడే ఫస్ట్ కటింగ్ అయినా మీకు అర్థమవుతుంది. జాకెట్ హ్యాండ్స్కి అయితే మీరేం టేప్ వాడవసరం లేదు. ఇలా మడిచి చేతి పని చేసే పట్టీ వదిలేసుకొని ఇలా పెట్టుకొని ఒక గీత పెట్టుకోండి. ఇది ఖర్చుకి, ఇంకా తీసేది ఏం లేదు మా అత్తయ్య గారి జాకెట్కి అయితే. మనకైతే మిగిలితే మిగులుతుంది. ఆ విధంగా అయితే పెట్టుకోండి ఇలాగా. ఇది కొంచెం ఇలాగా ఈ డాట్కి కలుపుకోవాలన్నమాట మనం. ఇది సంక్ అంటారు, చూసారా? ఇదండి జాకెట్ కటింగు. చిన్నపిల్లలైనా నేర్చేసుకోవచ్చు, వివరంగానే చెప్పాను.
నన్ను నేను కూడా.
చూడండి, ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్, హ్యాండ్స్. జాకెట్ కటింగ్ అయితే అయిపోయింది. మీరైతే చక్కగా కట్ చేసుకోండి. ఓకేనా? బాయ్.
ఇంకా.